అందరికీ నమస్కారం మొత్తం సోపు గింజలు ఫెమెల్ సీడ్స్ అంటారు ఈ సోపు గింజలు తింటున్నారా మీరు రెగ్యులర్గా అనవలంగా సోపు గింజలు తింటాం యూజువల్గా ఎక్కడైనా బయట రెస్టారెంట్స్లో కూడా ఈ సోపు గింజలు పెడుతూ ఉంటారు ఈ సోపు గింజలు ఎందుకు తీసుకుంటున్నారంటే డైజెషన్ బాగా అవుతుంది అని చెప్తారు డెఫినెట్గా డైజెషన్ బాగా అవుతుంది అది బయట ఎందుకు తినాలి ఇంట్లో తినకూడదా ప్రతిరోజు ఇంట్లో తినొచ్చు కదా అలాగే డైజెషన్ బాగుంటుంది నేను శోభలు శోభగొంగలు తినకపోతే ఏంటి అనే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు గింజల్లో ధనియాల పప్పు కూడా మిక్స్ చేస్తారు కొంతమంది కొన్ని చోట్ల చిన్న చిన్నగా ఉంటాయి ధనియాల పప్పు అది కూడా మిక్స్ చేసి తింటారు రెండు కలిపి తింటారు ఇది తింటే ఇది డైజెషన్ పనిచేస్తుంది డెఫినెట్గా మనం తిన్న ఆహార పదార్థం ప్రాపర్గా జీర్ణం కావడానికి లోపలికి అబ్జర్వ్ కావడానికి ఇది బాగా పనిచేస్తుంది కాదనట్లేదు అంతేనా గింజలు అది ఒకటేనా పాత రోజుల నుంచి గింజలు తినండి తినండి అని చెప్తున్నారు ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ మన పెద్దవాళ్ళు చెప్పారంటే ఒకటి ఉండదు ఒకటికి పది ఉంటాయి దానికి పది రకాలైనటువంటి ప్రయోజనాలు ఖచ్చితంగా ఉంటాయి ఏ పదార్థమైనా సరే అలా ఉంటేనే మన దైనందిన జీవితంలో దాన్ని ఇంక్లూడ్ చేయడం జరుగుతుంది అంతే కానీ ఏ ఒక దానికోసం వాళ్ళు చేయరు అటువంటి విషయాల్లో సోపు గింజలు కూడా ఒకటి సోంపు తీసుకుంటే సోపు గింజలు పెద్ద సోపు గింజలు చిన్న సోపు గింజలు రెండు ఉంటాయి ఏం తీసుకున్నా ఒకే ప్రాబ్లం లేదు దాన్ని తీసుకుంటే దాని ఫైబర్ ఎక్కువ ఉంటుంది పీచు పదార్థం చూడమని మనకు కనిపిస్తుంది కదా ఆ పీచు పదార్థం తీసుకోవడం వల్ల లోపలికి వెళ్ళి అది వాటర్ని పీల్చుకొని బోలస్ అంటారు పెద్ద గుద్ద తయారవుతుంది అది లోపలికి ఏమో అబ్జర్వ్ కాదు మరి ఏం చేయాలి బాడీ బయటికి పంపించేయాలి కాబట్టి ఆ జీర్ణరసాల్లో అది కరిగి లూపి కిండ్లాగా తయారయ్యి ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేస్తుంది ఆక్యుపై చేసి దాన్ని నెట్టేస్తూ ఉంటుంది సో జీర్ణక్రియను బాగా జరిగేటట్టు చూస్తుంది ఒకటి రెండోది మలబద్ధకాన్ని నివారిస్తుంది మోషన్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఖచ్చితంగా చేయాల్సినటువంటి పని ఈ సోంపు గింజలు సోంపు నములుతూ ఉండడమే అప్పుడే అన్నం తిన్నప్పుడు ఎందుకు తినాలి మలబద్ధకం ఉన్నప్పుడు మలబద్ధకం మనకు ప్రాబ్లం ఉన్నప్పుడు ఫైబర్ ఎప్పుడూ అవసరమే కదా కాబట్టి రోజులు అప్పుడప్పుడు తింటూ ఉండవచ్చు దానివల్ల నష్టమైతే లేదు చాలా మంది ఏం చేస్తున్నారు అంటే ఇటువంటి ఈ సోపు గింజలకి మళ్ళీ దాన్ని మోడర్న్ చేసి మనకు కంఫర్ట్గా ఉండడానికి దాని చక్కెరలో ముంచినటువంటి సోపు గింజలు దొరుకుతాయి అవి కాదు అస్సలు వెళ్ళొద్దు చక్కెర ముంచిన తీసుకున్నారా మీ డైజెషన్ సిస్టమ్ హాల్ట్ అవుతుంది షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ పెరిగిపోతుంది దానివల్ల వచ్చేటువంటి బెనిఫిట్ని జడగొట్టుకొని నష్టాలు బారిన మనం పడ్డట్ అవుతుంది అలా కాకుండా ప్లెయిన్ సోప్ గింజలు తీసుకోండి అది ఏదైనా పర్లేదు చిన్నదైనా పర్లేదు పెద్దదైనా పర్లేదు ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి హార్ట్ కూడా చాలా మంచిది హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా చూస్తుంది అది ఎక్కడ కూడా బ్లడ్ లో ఎక్కడ బ్లాకేజెస్ రాకుండా చూస్తుంది అది అంత ఎఫెక్టివ్ పనిచేస్తుంది జీర్ణక్రియని ఫాస్ట్ చేస్తుంది బేసికల్గా అలాగే లేడీస్ అంటే కొత్తగా డెలివరీస్ డెలివరీ అయినటువంటి తల్లులు ఉంటారు కదా వాళ్ళకి ఈ సోప్ గింజలు పెడితే పాలు బాగా పడతాయి పాలు ఎవరికైనా కొంచెం తక్కువ వస్తున్నాయంటే వాళ్ళకి సోంపు గింజలు ఇవ్వండి ఇవి నవిలు నింగుతూ ఉంటే ఆ సోపు గింజలు ఎఫెక్ట్ ఉంటాయి లేదా సోపు గింజలతో కషాయం కూడా చేయొచ్చు సోపు గింజలు నీళ్ళలో వేసేసి కషాయం లాగా చేయొచ్చు లేదా ఈ సోంపుని ప్లస్ నువ్వులు రెండు కలిపేసి ఆ రెండు దంచి కొంచెం బెల్లం వేసి ముద్దగా చేసి దాన్ని కూడా ఇవ్వచ్చు అలా కూడా తీసుకోవచ్చు ఓన్లీ ఇలాగే తీసుకోవాలంటే రూలేం లేదు చేస్తే తల్లులకు పాలు బాగా పడతాయి అలాగే సంతానోత్పత్తికి కూడా ఇది బాగా పనిచేస్తుంది ఎవరికైతే ఇన్ఫిటిలిటీ ప్రాబ్లం ఉండడం కానీ హార్మోన్ ఇంబాలెన్స్ లాంటి ప్రాబ్లం కానీ ఉంటే దీంట్లో ఉన్నటువంటి ఆ మూలకం ఏం చేస్తుందంటే ఈ స్టేజన్ లాగా పనిచేస్తుంది ఈ స్టేజన్ లాగా పనిచేసి మనకు ఈ సంతానోత్పత్తికి సహాయపడుతుంది అది డెఫినెట్గా అలాగే దీనిలో ఉన్నటువంటి ఫైబర్ ఏం చేస్తుంది అంటే డయూషియస్ సిస్టాన్ని క్లీన్ చేస్తూ ఉంటుంది మెటబాల క్రెట్ని కూడా బాగా పెంచుతుంది మెటబాల క్రెట్ బాగా పెరిగింది అనుకోండి మీకు ఫ్యాట్ బర్నింగ్ పనిచేస్తుంది అంటే వెయిట్ లాస్ కావాలనుకునే వాళ్ళు కూడా ఇది బాగా పనిచేస్తుంది కానీ ఇక్కడ ఒకటేం చేయాలంటే వెయిట్ లాస్ కావాలి అని అనుకునే వాళ్ళు ఏం చేస్తారంటే లంచ్కి ముందు కానీ డిన్నర్కి ముందు కానీ ఈ సోపు గింజల్ని మూడు తినాలి ఫుడ్ తినబోయే ముందు ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ సోపు గింజలు తినేసి ఒక గ్లాసు వేడి నీళ్ళు తాగాలి వేడి నీళ్ళు తాగి హాఫ్ అన్ అవర్ అది ఫుడ్ తినండి అప్పుడేమవుతుందంటే మీరు తినేటువంటి ఆహారంలో సగం సగం కూడా తినలేదు క్వాంటిటీ తగ్గుతుంది కొంచెం తినగానే ఫిల్ అయిపోతుంది మీకు అది కూడా మీరు తీసుకునే ఫుడ్లో ఇంకా సార్ ఆకుకూరిని ఇటువంటి ఇంకా తగ్గిపోతుంది సో మనకేంటంటే బేసికల్గా ఏమి తింటున్నాము ఏంటి అన్నది పక్కన పెడదాం మనకి యూజువల్గా ఏంటంటే ఫిల్లింగ్ ఉండాలి మనం ఎక్కడ నిండా తిన్నాం అన్న ఫీలింగ్ రావాలి సో వెయిట్ కి ఏముంటుంది ప్రిన్సిపల్ తక్కువ క్యాలరీస్ రావాలి ఎక్కువ ఖర్చు పెట్టాలంటాం సో ఇలా చేయడం వల్ల మనకు ఫిల్లింగ్ అనిపిస్తుంది క్యాలరీస్ తక్కువ వస్తాయి దానివల్ల వెయిట్ లాస్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అలాగే బీపీని కంట్రోల్ చేస్తుంది యాసిడ్ బేస్ బ్యాలెన్స్ దాన్ని మెయింటైన్ చేయడం వల్ల బీపీ అనేది కంట్రోల్లో ఉంటుంది దీంట్లో వైటమిన్ ఏ ఉంటుంది కళ్ళకు కూడా మంచిది కళ్ళ జబ్బులు రాకుండా చూస్తుంది వైటమిన్ సి కూడా దీంట్లో ఉంటుంది రెసిస్టెన్స్ పవర్ బాగా పెంచుతుంది ఇంకా మైక్రోన్యూట్రియన్ దీంట్లో ఉంటాయి మెగ్నీషియం జింకు ఇటువంటివి ఉంటాయి కాబట్టి మన బాడీ లోపల ఇంట్రసెల్లర్ మెకానిజమ్స్ అనేది చాలా బాగా పనిచేస్తాయి అంటే రెసిస్టెన్స్ పవర్ బాగా పెరగడం ఒకటి ప్లస్ ఎలిమినేటీ సిస్టమ్ బాగా పనిచేయడం ఒకటి దాంతోపాటు ప్రొడక్షన్ అంటే ఈ యాంటీబాడీస్ ప్రొడక్షన్ ఇటువంటి బాగా రావడం ఒకటి లివర్ ఫంక్షన్ ఇంప్రూవ్ చేయడం ఒకటి కిడ్నీ ఫంక్షన్ అంటే డయోర్టిక్ లాగా కూడా పనిచేస్తుంది ఇది కొన్నిసార్లు నేను తీసుకోవడం వల్ల యూరిన్ కూడా ప్రాపర్గా వస్తుంటుంది యూరిన్లో ఎవరికైనా సరే బ్లాకేజ్ లాంటివి ఉంటాయి కొంతమందికి అంటే ప్రోస్టైట్ గ్లాండ్ ఎనర్జెంట్ అంటారు ప్రోస్టర్ మెగిలిన కేసు ఉంటుంది కదా అటువంటి కేసులతో సఫర్ అయ్యేవాళ్ళు ఈ దీని కషాయం తాగడం చాలా బాగా పనిచేస్తుంది దీన్ని రెగ్యులర్గా యూజ్ చేయొచ్చు సో దీన్ని తీసుకుంటే మౌత్ మౌత్ ఫ్రెషనర్ కూడా పనిచేస్తుంది లోపల దంతాలు గట్టిగా అంటే బాగా దాన్ని గబగ నమిలి ఏదో అన్నది అనేది నోట్లో వేసుకొని మెల్లగా నమిలి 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 లాస్ట్ చిన్న పిప్పి మిగులుతుందండి ఆ పిప్పి మీ నోట్లో తయారు కావాలి అంతవరకు దాన్ని మెల్లగా నమలాలి అది చేయడం వల్ల ఈ దంతాలకు కూడా మంచి ఎక్సర్సైజ్ అవుతుంది క్లీన్ చేస్తుంది అక్కడ స్కేలింగ్ పా ఫామ్ కాకుండా చూస్తుంది ప్లస్ ఇది చేసినప్పుడు ఈ మాస్టైడ్ మజిల్స్ అనేటివి ఎక్కువ అవుతాయి కాబట్టి స్ట్రాంగ్ ఉంటాయి అంటే కొంతమందికి ఇదవడం జారిపోతూ ఉంటాయి అటువంటి ప్రాబ్లమ్స్ జరగకుండా ఉండాలంటే దీన్ని ప్రాక్టీస్ చేయడం అనేది చాలా ఉత్తమం అటు మౌత్ దగ్గర నుంచి అనేస్తాక ఇంకొకటి మర్చిపోయాం దాంట్లో ధనియాల పప్పు వేసుకొని తింటారు అని గుర్తుందా ధనియాల పప్పు రిచ్ ఇన్ క్యాల్షియం దాంతో ధనియాల పప్పు కూడా కలిపి తింటే మీ బోన్స్ గుల్లబారకుండా ఉంటాయి ఆస్టియోపోరోసిస్ ట్రిగ్గర్ కాకుండా ఉంటుంది ఈ ఫైబర్ దీంతో పాటు అది తీసుకోవడం వల్ల ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అటు మనకు డైజెషన్ సిస్టమ్తో పాటు జనరల్ హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి కాబట్టి మిత్రులరా ఏదో డైజెషన్ కోసం అని చెప్పి అప్పుడప్పుడు కాదు ప్రతిరోజు తినండి మీకు ఉన్నటువంటి ప్రాబ్లం వైజ్ ముందు తినాలా వెనక తినాలా మనం చెప్పాం వేరియేషన్స్ అలా దాన్ని బట్టి దాన్ని తీసుకోగలిగితే మన జనరల్ హెల్త్ అనేది గా మెయింటైన్ అవుతుంది మన మన వంటింట్లో మన మెడికల్ షాప్లో ఉండేటువంటి ఔషధాలను వాడుకుందాం హెల్తీగా ఉందాం అవన్నీ మనం ఆరోగ్యంగా ఉండడానికి క్రియేట్ చేసినవి వాటన్ని ప్రతి ప్రతి ఒక్కదాన్ని మిరియాలు ధనియాలు జీలకర్ర మెంతులు ఇలా ప్రతి ఒక్కదాన్ని మనమేదో ఆహారంలో ఏదో ఫ్లేవరింగ్ ఏజెంట్ లాగా వాడుకుంటాము అని ఇంతకాలం ఉండేటువంటి అపోహలు తొలగించడానికి సంజీవుని ప్రకృతి ఆశ వీడియోలు చేస్తుంది దాంట్లో ఉన్నటువంటి మెడిసిన్ బెనిఫిట్స్ మీకు ఒక్కొక్కటిగా మేము చెప్తుంటాం దాన్ని వాడుకుంటూ మీకు వచ్చేటువంటి ప్రతి ప్రాబ్లంకి మీరు ఇంట్లోనే మెడిసిన్ తయారు చేయాలని మేము ఆశిస్తున్నాం ప్రతి అలాగే సోమవారం బుధవారం శుక్రవారం శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మోనాబాద్ జేబిఐటి కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవుని ప్రకృత ఆశ్ర మీరు రాగలిగితే మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు మన ఆశ్రమంలో ఎటువంటి చికిత్సా విధానాలతో నయం చేయవచ్చు తెలుసుకోవచ్చు మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం నమస్తే